ఇక ఏపీలో సంక్రాంతి సందడి అప్పుడే మొదలైంది. తెలంగాణ సహా ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు ఏపీకి క్యూ కడుతున్నారు. సంక్రాంతి రద్దీ పెరుగుతున్న దృష్ట్యా అదనపు బస్సులు నడపాలని నిర్ణయించింది apsrtc. ఎలాంటి ప్రయాసాలు లేకుండా గమ్యస్థానాలకు చేర్చేందుకు ప్రతి ఒక్కరికి బస్సులో సీటు దొరికేలా ఏర్పాట్లు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పండుగ సంక్రాంతికి అదనపు బస్సులను నడుపుతోంది apsrtc. ఈ నెల 13 నుంచి ప్రత్యేక బస్సులను అందుబాటులోకి తెచ్చింది. హైదరాబాద్ నుంచి ఏపీలోని పలు జిల్లాలకు 2153 బస్సులను నడుపుతుంది. ఇక బెంగళూరు నుంచి 375, చెన్నై నుంచి 42, విజయవాడ నుంచి 300, వైజాగ్ నుంచి 250, రాజమహేంద్రవరం నుంచి 230, తిరుపతి నుంచి 50, ఇతర నగరాలు పట్టణాల నుంచి 500 సర్వీసులు నడపనున్నారు. ఇక తిరుగు ప్రయాణానికి 3300 బస్సులు నడపనున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం ముఖ్యమైన పాయింట్ల నుంచి బస్సులు నడపనుంది apsrtc. మొత్తంగా పండుగ సమయంలో apsrtc 7200 సర్వీసులను నడపనుంది. ఇక ప్రత్యేక బస్సులో ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవు అంటున్నారు అధికారులు. సాధారణ ఛార్జీలనే వసూలు చేస్తామన్నారు. ఒకేసారి రెండు వైపులా టికెట్లు బుక్ చేసుకుంటే టికెట్ ధరపై 10% రాయితీ ఇవ్వనున్నట్లుగా ఆర్టీసీ ఎండీ తెలిపారు. ఇక ప్రత్యేక బస్సులో ముందస్తు టికెట్ బుకింగ్ చేసుకునే సౌకర్యాన్ని కల్పించామన్నారు. హైదరాబాద్, ఇతర నగరాల్లో బస్సుల పర్యవేక్షణకు సిబ్బందిని నియమిస్తున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే కూడా ప్రత్యేక రైలు ఏర్పాటు చేసింది. ఇక జనవరి 9న కాకినాడ టౌన్ వికారాబాద్, 10న వికారాబాద్ శ్రీకాకుళం రూట్, ఇక 11న శ్రీకాకుళం రూట్ చర్లపల్లి, 12న చర్లపల్లి కాకినాడ టౌన్ మధ్య ప్రత్యేక సర్వీసులు నడపనుంది. సంక్రాంతి పండుగ కోసం ఇప్పటికే పట్నం వాసులు పల్లెబాట పట్టేశారు. ఇక మరికొందరు టికెట్లను అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారు.